శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి జీవిత రహస్యాలు, స్వభావ విశేషాలు, సంబంధాలు, ఆర్థిక అంశాలు, గ్రహాల ప్రభావం, మరీ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి జీవితంలో కొన్ని పేర్లతో మొదలయ్యేటటువంటి వ్యక్తుల వలన ప్రమాదం అనేదే పొంచి ఉంది. అయితే వారి నుండి మీరు ఎందుకు దూరంగా ఉండాలి, ఆ వ్యక్తులు ఎవరు, ఆ అక్షరం కలిగినటువంటి పేరు ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అన్నీ కూడా చాలా వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. వివరాలకు వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి యొక్క తత్వం ఇంకా గ్రహ స్వభావం ఎలా ఉంటుందని చూస్తే వృశ్చిక రాశికి పాలక గ్రహం కుజుడు, సహపాలక గ్రహం కేతువు. ఇది ఈ రాశిని చాలా ప్రత్యేకమైన రాశులలో ఒకటిగా నిలబెడుతుంది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే వీరికి అంతర్గత శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. విశ్లేషణాత్మకమైనటువంటి ఆలోచన వీరికి చాలా అధికంగా కలిగి ఉంటుంది అనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వ్యక్తులు రహస్యాలను గమనించేటటువంటి కళ్ళుగా వీరికి పేరు. భావోద్వేగ తత్వం, నిర్ణయాలకు బలం చేకూరడం, ప్రతీకార భావం కలగడం, మాటల్లో కఠినత అనేది ఉండడం, ప్రేమలో లోతు అనేది చాలా ఎక్కువగా ఉండడం, శ్రద్ధలో వీరికి అధికంగా ఉంటుంది. అన్నీ వీరికి చాలా బలంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు సాధారణంగా మౌనంగా ఉంటారు, కానీ పరిశీలనలో ఎల్లప్పుడూ కూడా ముందు ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులు ఒకరిపైన నమ్మకం పెడితే జీవితాంతం కూడా నమ్ముతారు. ఒకరు ద్రోహం చేస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు. ప్రతి క్షణాన్ని కూడా, ప్రతి మాటని కూడా, ప్రతి భావాన్ని కూడా వీరు డీప్గా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారిలో భావోద్వేగ గాఢత చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవాలి. భావోద్వేగాలు వీరి బలం కూడా, బలహీనత కూడా. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే వీరు అస్సలు వదులుకోరు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక వీరు ప్రేమకు ద్రోహాన్ని అస్సలు సహించలేరు. వృశ్చిక రాశి వాళ్ళకి కెరియర్ ఇంకా ఆర్థిక స్థితి ఎలా ఉంటుందని చూస్తే గనుక వృశ్చిక రాశి వారి యొక్క వ్యూహాలు ఇక ముందట చాలా బాగా ఫలించబోతూ ఉన్నాయి. అది ఏ రంగంలో ఉన్న వాళ్లకు అయినా కానీ. ఇక అదేవిధంగా విశ్లేషణాత్మకమైనటువంటి శక్తి వీరికి రెట్టింపు అవుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో రిస్క్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటారు. ముఖ్యంగా ఏ పని చేస్తూ ఉన్న చాలా డిసిప్లైన్డ్గా చేస్తారు.
అదేవిధంగా వీరు కొన్ని సీక్రెట్ డీలింగ్స్ అనేవి కూడా జరుపుతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులకు ఇవి చాలా బాగా సూట్ అవుతాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇక వృశ్చిక రాశి వారికి కలిసొచ్చేటటువంటి ఉద్యోగాలు ఏమిటి అని చూసినట్లయితే గనుక డిటెక్టివ్ వర్క్, పోలీస్, ఆర్మీ, ఇక సైకాలజీ, అలాగే జ్యోతిష్యం, chemicals, medical field, pharma, technical research, stock market, real estate, instrumentation, data analysis. డబ్బుల విషయంలో వీరు చాలా బాగా తెలివిగా వ్యవహరిస్తారు. కొన్నిసార్లు రహస్య పెట్టుబడులు కానీ లేదా రిస్క్ బిజినెస్ వలన కూడా వీరికి లాభాలు రెట్టింపులు వస్తాయి అనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వ్యక్తులకి దాంపత్య జీవితం కూడా ఈ సమయంలో బాగా కలిసి రాబోతోంది. ప్రేమ సంబంధాలలో ఈ రాశి వ్యక్తుల గురించి చూస్తే గనుక అసూయ అనేది తొలగిపోతుంది. ప్రేమలో పట్టుదల బాగా పెరుగుతుంది. కుటుంబం పైన కూడా ప్రేమ, శ్రద్ధ అనేది బాగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు మాటలలో నిజాయితీ బాగా ఏర్పడుతుంది. పురుషుల విషయానికి వస్తే గనుక ఈ రాశి వ్యక్తులకు భాగస్వామి పైన ఆధారపడరు, భావాలని బయటపెట్టరు. వీరు ప్రేమను రక్షిస్తారు, తమ సర్కిల్ను ఎప్పుడూ కాపాడుతారు. కానీ గొడవల సమయంలో మాత్రం అన్ని బహిర్గతం చేయడం కూడా ఈ రాశి లక్షణంగా ఉంటుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు స్నేహాలు ఇంకా శత్రువుల గురించి చూస్తే వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో చిన్న చిన్న విషయాల గురించి చూసి చాలా బాగా ఆనందపడతారు. వృశ్చిక రాశి వ్యక్తులకు కష్ట సమయాలలో సపోర్ట్ ఎవరు చేస్తారు అంటే వీరు కష్టపడి కష్టాలను వీరు పడే కష్టాలు సాధారణంగా ఉండవు. ముఖ్యంగా వీరికి ఆత్మబలం, మానసిక స్థితి, సంబంధాలు, డబ్బుల విషయంలో వీరికి అన్నీ కూడా నాలుగింటిలో ఒకేసారి కలిగి ఉంటాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులకి స్నేహితులు, భాగస్వామి ఒక ప్రత్యేక బంధువుగా ఉంటారు. వీరికి సపోర్ట్ ఇస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులకి కొన్ని పేర్లతో ఉన్నటువంటి వ్యక్తుల వలన వీరికి జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యేటటువంటి స్త్రీల వలన వీరికి ఆర్థిక రీత్యా, భావోద్వేగ రీత్యా, సంబంధ రీత్యా, ప్రతిష్ట రీత్యా, కుటుంబ రీత్యా సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉండొచ్చు. అయితే ఆ అక్షరం కలిగినటువంటి వ్యక్తులు ఎవరు, వారి నుండి ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి అని చూస్తే గనుక వృశ్చిక రాశి వ్యక్తులు వీరితో బలమైన సంబంధం అనేది ఏర్పడుతుంది. భావోద్వేగంగా వీరు మానసికంగా ఆకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. కానీ రహస్యాలు బయటకి రావడం, గాసిప్స్, అహంకారం కలగడం, అపార్థాలు, అనవసర శత్రువులు వీటికి ఇవి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మరో అక్షరం ఏంటంటే డి అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీ. ఇది ఆర్థిక పరంగా వీరికి జాగ్రత్తగా ఉండాల్సిన అక్షరం. ఇటువంటి స్త్రీల వలన ఈ రాశి వ్యక్తులకి పెట్టుబడులపైన ప్రభావం అనేది పడుతుంది. డబ్బులను అప్పుగా ఇవ్వడం కానీ లేదా డబ్బులను అప్పుగా తీసుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ముఖ్యంగా షూరిటీ సైన్ అనేది ఉండొద్దు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు షూరిటీకి సంబంధించిన సంతకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు.
అదేవిధంగా వీరికి బిజినెస్ పరంగా కూడా కొన్ని నష్టాలు అనేవి ఎదురుకాకుండా ఉండేలా జాగ్రత్త పడాలి. అంటే భాగస్వామ్య పరంగా ఉండేటటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు చాలా దూరంగా ఉండాలి. ఏ వ్యాపారం చేస్తున్నా మీరు ఒంటరిగానే చేసుకోండి, అంతేగాని ఎవరితో కూడా మీరు వ్యాపారం అనేది కంటిన్యూ చేయకూడదు భాగస్వామ్య పరంగా. ఇక వీరికి స్వార్థ ప్రయోజనం అనేది ఎదుటి వ్యక్తులు చూపడం ద్వారా వీరికి కాస్త ఇబ్బంది అనేది కలగవచ్చు. మరో అక్షరం పేరేమిటంటే కనుక ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీ. ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీలు గోప్యమైన సంబంధాలు, ఆకర్షణ ఇంకా ఈర్ష్య కలిగి ఉంటారు. ప్రతిష్ట నష్టాన్ని కలిగించే విధంగా చూస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు ఎటువంటి సమస్యలు పడకుండా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీటన్నిటికీ దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఇక వృశ్చిక రాశి వారికి కుటుంబ పరంగా చూస్తే బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బంధువులకు ఎక్కువగా మీరు కనిపించే రాశి కాదు, కానీ దగ్గరయ్యాక వారు బాధ్యత తీసుకుంటారు. కుటుంబంలో కూడా ఆర్థిక సహాయం చేస్తారు. పర్సనల్ గైడెన్స్ అనేది వీరికి బాగా పెరుగుతుంది. సమస్యలు ఏవైనా ఉంటే వాటికి పరిష్కారము దొరుకుతుంది. కానీ కుటుంబ సభ్యులు వీరి భావాలను అర్థం చేసుకోరు. అందుకే అపార్థాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే అనారోగ్య సమస్యలు అయితే ఈ సమయంలో వీరికి ఎక్కడా కనిపించడం లేదు. ముఖ్యంగా ఒత్తిడి, నిద్రలేమి సమస్యల నుంచి బాధపడుతూ ఉండే వారికి ఇక మీదట ఉపశమనం అనేది కలగబోతోంది. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ పరంగా ఉండేటటువంటి ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. ఇక గ్రహాల పరిహారాల గురించి చూస్తే గనుక వృశ్చిక రాశి వారికి మంగళవారం రోజున కుజ భగవానికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ప్రతి శనివారం హనుమాన్కి సంబంధించి మీరు అయితే ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసినట్లయితే కనుక మీకు చాలా మంచి అనేది చేకూరుతుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదివితే మీకు చాలా మంచి జరుగుతుంది. చూశారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.